పరుల ద్రవ్యము మీద భ్రాంతి నొందినవాడు, పరకాంతలకపేక్ష పడెడివాడు, అర్ధుల విత్తంబులపహరించెడివాడు, దానమీయంగ వద్దనెడివాడు, సభల లోపల నిల్చి చాడి చెప్పెడివాడు, పక్షపు సాక్ష్యంబు పలుకువాడు, విష్ణుదాసుల జూచి వెక్కిరించెడివాడు, ధర్మసాధుల తిట్ట తలసువాడు, ప్రజల జంతుల హింసించు పాతకుండు, కాల కింకర గదలచే కష్టముందు, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆభరణములచే ప్రకాశించువాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి, పరుల సొమ్ముకు ఆశపడేవాడు, పరస్త్రీ వ్యామోహం గల.